హాయ్ అండి, welcome back to our channel Chintu Creations. చాలా రోజులైంది కదా అందరం కలుసుకొని. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మనం సమ్మర్ వచ్చేస్తుంది కదా, చక్కగా మీ అందరికీ నేను చిక్కుడుకాయలతో ఎలా ఒరుగులు పెట్టాలి అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇది మన బామ్మల కాలం నాటి వంట. సో అందరూ తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి ఎలా చేయాలో నేర్చేసుకుందాం రండి. చూసారా, ఇప్పుడు మనం చిక్కుడుకాయలతో ఒరుగులు రెడీ చేసేస్తాం అనమాట. ఈ మాదిరి చిక్కుడుకాయలు నేనైతే ఇవాళ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి కొంచెం ముదురుగా ఉంటేనే ఒరుగులు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఎన్ని రోజులైనా కూడా స్టాక్ ఉంటాయి అనమాట. సపోజ్ మనం తెచ్చేసి ఫ్రిడ్జ్లో 2-3 డేస్ అయిన తర్వాత మర్చిపోయాం అనుకోండి, అప్పుడు కూడా ఈ ఒరుగుల్ని పెట్టుకోవచ్చు. చాలా చక్కగా టేస్టీగా వస్తాయి. ఇంక ఇవి ఎలా చేయాలో చూద్దామా. ప్రతి చిక్కుడుకాయని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తడేది లేకుండా చేసుకొని ఒక 2 ఇంచెస్ అంటే ప్రతి ముక్క ఒకే షేప్లో ఉంటే ఒరుగులు మనకు అనేవి చూడండి బాగుంటాయి అన్నమాట. నేనైతే ఇలా 2 ఇంచెస్ ఉన్నట్టుగా కట్ చేసుకొని కొద్దిగా నీళ్లు చల్లుకొని కావాల్సినంత ఉప్పు వేసేసి కుక్కర్లో 2 విజిల్స్ రానిస్తున్నానండి. మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తున్నది కదా, సో ఇంకా ఈ సీజన్ అంతా కూడా మీకు vadiyaalu, ఒరుగులు, ఇంకా ఆవకాయలు, పచ్చళ్ళు వీటితోనే ఫుల్గా మనం బిజీ అయిపోతాము. సో మన వీడియోలో కొత్త కొత్తగా ఇంకా తరచూ మీరు ఫాలో అవుతుండండి, ఇటాటివే వస్తుంటాయి. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ రానిస్తున్నాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి చిక్కుడుకాయలు అనేవి ఎలా ఉన్నాయో చూద్దామా. చూసారా, మరీ మెత్తబడిపోకుండా బాగా కరెక్ట్గా ఉడికాయి అనమాట. ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వకండి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన చిక్కుడుకాయలని కొద్ది కూడా నీళ్ళు లేకుండా మనం ఒక ప్లేట్ తీసుకొని దానిలో బాగా పల్చగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిక్కుడుకాయలు అనేవి ఎండలో పెట్టిన తర్వాత బాగా ఆరాలి. అందువల్ల మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్లో వీటిని బాగా నీళ్ళు అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీసేసుకొని ఎండలో పెడుతున్నాను. మనకి ఎండ ఎంత పవర్ఫుల్గా ఉంటే చిక్కుడుకాయలు అనేవి అంత త్వరగా ఎండిపోతాయి అన్నమాట. దాదాపు అది మనకి ఒక 4 to 5 days అనేది పడుతుందండి. ఎందుకంటే మీకు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి బాగా ఎండను టైం పడుతుంది అనమాట. ఇలా రోజు మనం ఎండలో పెట్టి తీసేసి లోపల పెట్టామంటే కరెక్ట్గా 4 to 5 days అయిన తర్వాత మీకు చిక్కుడుకాయలు అనేవి ఇలా బ్లాక్గా వచ్చేస్తాయి. చూసారు కదా, అరకిలో చిక్కుడుకాయలకి కాలు కిలో ఒరుగులు మాత్రమే వచ్చినట్టుగా కనిపిస్తున్నది, అంత కొంచెంగా అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు వీటిని మనం నూనెలో వేసి వేయించుకొని మీకు చూస్తాం. ఇలా మనం రెడీ అయిపోయిన తర్వాత ఈ ఒరుగుల్ని మీరు ఎన్ని రోజులైనా కూడా స్టాక్ ఉంటాయండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా మీకు నిల్వ ఉంటాయి. వీటిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యితో కలుపుకొని తిన్నా బాగుంటాయి. ఇంకా మనం vadiyaalu నంచుకున్నట్టుగా నంచుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు కడాయిలో నూనె తీసుకొని బాగా వేడిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ఒరుగులను వేసి చూసుకుందామా. ఇలా వేయంగానే అలాగే మీకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయండి. చాలా ఈజీ అనమాట ఇవి వేయించడం కూడా. చూసారా ఎంత టేస్టీగా ఎమ్మీగా అనిపిస్తున్నాయి కదా, అనిపిస్తుంది కదా. సో మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, సింపుల్ అనమాట మంచి చిక్కుడుకాయ ఒరుగులను పెట్టుకోవడం. మన బామ్మల కాలం నాటి వంటను మీకు ఇవాళ నేను ట్రై చేసి చూపిస్తున్నాను. See you in next video. Bye bye friends.